Podili పట్టణ మరియు పరిసర ప్రాంత ప్రజలకు మెరుగైన వైద్య సేవల కోసం దూర ప్రాంతాలకు వెళ్లకుండా ఇప్పుడు మన పొదిలి పట్టణంలోనే మెరుగైన వైద్య సేవలు అందిస్తున్నారు. మన ఉడుమల హాస్పిటల్స్ పొదిలి మరియు దర్శి బ్రాంచెస్ నందు.
పొదిలి పట్టణంలో దివంగత ముఖ్యమంత్రి డాక్టర్ వైఎస్ రాజశేఖర రెడ్డి పదహారవ వర్ధంతి సందర్భంగా ఘనంగా నివాళులర్పించారు. మార్కాపురం క్రాస్ రోడ్, విశ్వనాథపురం, పెద్ద బస్టాండ్, చిన్న బస్టాండ్ ప్రాంతాల్లో ఉన్న వైఎస్ రాజశేఖర రెడ్డి విగ్రహాలకు వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీ నాయకులు, కార్యకర్తలు పూలమాలలు వేసి ఘనంగా నివాళులర్పించారు. ఈ సందర్భంగా పలువురు నాయకులు మాట్లాడుతూ వైఎస్ రాజశేఖర రెడ్డి హయాంలో ఆరోగ్యశ్రీ, నూట ఎనిమిది వాహనం, ఫీజు రియంబర్స్మెంట్ వంటి అనేక సంక్షేమ పథకాలతో పాటు సాగునీటి ప్రాజెక్టు నిర్మాణంలో భాగస్వామ్యమయ్యారని గుర్తు చేశారు. తర్వాత పలు విగ్రహాల వద్ద అన్నదాన కార్యక్రమాన్ని లాంఛనంగా ప్రారంభించారు. ఈ కార్యక్రమంలో పొదిలి పట్టణ మండల వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీ నాయకులు, కార్యకర్తలు పెద్ద ఎత్తున పాల్గొన్నారు.
పదహారు సంవత్సరాలు సందర్భంగా ఈ కార్యక్రమం జరిగింది, వర్ధంతి కార్యక్రమం జరిగింది. వాస్తవంగా రాజశేఖర రెడ్డి లేని లోటు రాష్ట్రంలో స్పష్టంగా కనబడుతుంది. రాజశేఖర రెడ్డి చేసిన పథకాలు అయితేమి, కార్యక్రమాలు అయితేమి, కుల మతాల అతీతంగా చాలా పథకాలు చేపట్టి సక్సెస్ఫుల్గా సక్సెస్ ముఖ్యమంత్రిగా పనిచేశాడు. కానీ మన దురదృష్టము, ఆంధ్ర రాష్ట్ర ప్రజల దురదృష్టం వల్ల ఆయన ప్రథమవశాత్తు హెలికాప్టర్ ప్రమాదంలో చనిపోవడం జరిగింది. అప్పటి నుంచి కూడా ఆంధ్రప్రదేశ్ కొంచెం కొరవగానే ఉంది. ఆయన లేని లోటు కనబడతా ఉంది. అలాగే అతను లేని లోటు తీర్చడం కోసం జగన్ ముఖ్యమంత్రి జగన్మోహన్ రెడ్డి గారు సారథ్యం పార్టీ పెట్టి రాజశేఖర రెడ్డి బాటలోనే చాలా ఇంకా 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 మంచి కార్యక్రమాలు చేస్తూ జనాల్లో నాటుకుపోయిన వ్యక్తిగా చిరస్థాయిగా ఉంది. ఇది రాజశేఖర రెడ్డి పదహారవ వర్ధంతి సందర్భ సేవ కార్యక్రమం జరిగింది. రాబోయే రోజుల్లో కూడా ఇంకా ఉధృతంగా చేసి చేస్తామని కోరుకుంటూ సెలవు తీసుకుంటాం.